మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరొక గంటలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం, అలాగే మనకు తెలంగాణ హైదరాబాద్ వాతావరణ కేంద్రంతో పాటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అమరావతి వాతావరణ కేంద్రం కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలను మరొకసారి భారీ వర్షాలు దంచుకొట్టనున్నాయి. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా ఇప్పటికే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక మరొకసారి ఉపరితల ఆవర్తనం ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో రానున్న మూడు రోజులు కూడా భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇవాళ ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు, దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇక తెలంగాణలో చూస్తే ఆదిలాబాదు, మంచిర్యాల, సిరిసిల్ల, కరీంనగర్, ములుగు, భద్రాద్రి, వరంగల్, జనగామ, హైదరాబాదు, మెదక్తో సహా మరికొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు అయితే కురవనున్నాయన్నమాట. ఇక ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా వర్షాలు అయితే మరొకసారి దంచుకొట్టనున్నాయి. ఆంధ్రప్రదేశ్లో చూస్తే మనకు మరొక గంటలో శ్రీకాకుళం జిల్లాలో ఉరుములు మెరుపులు పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ఇక హైదరాబాద్తో పాటు మరి కాసేపట్లో ఇక్కడ ఏదైతే జిల్లాలు చెప్పామో ఆ జిల్లాలన్నింటిలో కూడా మనకు భారీ నుంచి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణ సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.